Vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. పెద్దలు చెప్పినటువంటి విషయాలు చాలా గొప్పదైనటువంటి విషయాలు సూచనప్రాయంగా కొన్ని శ్లోకాలలో, కొన్ని విషయాలలో సూచనప్రాయంగా మనకు తెలియపరుస్తూ ఉంటారు. ఇందులో ఒక గొప్ప శ్లోకం ఇప్పుడు తెలుసుకుందాం. నాభిషేకో న సంస్కార సింహస్య క్రియతే మృగైః విక్రమార్జితరాజ్యస్య స్వయమేవ మృగేంద్రత. ఎంత గొప్పగా చెప్పారో చూడండి. ఏదైనా సరే అడవి జంతువులన్నీ కూడా సింహాన్ని నీ అంతట నువ్వుగా మాకు రాజుగా ఉండు అని ప్రార్థన చెయ్యవు. కానీ తన యొక్క బలాన్ని ప్రదర్శిస్తూ తన యొక్క స్వయమైనటువంటి కృషితో తన యొక్క ఆధిపత్యాన్ని తనంతట తానుగా తన యొక్క ఆధిపత్యాన్ని రప్పించుకుంటుంది తన యొక్క బలంతో, తన యుక్తితోటి. కాబట్టి ఎక్కడా కూడా ఎదరవాళ్ళు చేసినటువంటిది పొగిడితేనో ఎదరవాళ్ళు చేస్తేనో వచ్చేటువంటిది కాదు. తమ శక్తి ప్రదర్శన వల్ల మాత్రమే విశేషమైనటువంటి అధికారము, యోగ్యత వస్తుంది అని ఆ శక్తి ప్రదర్శన ద్వారానే గొప్పవాళ్ళం అవుతాం, జ్ఞాన ప్రదర్శన ద్వారానే గొప్పవాళ్ళం అవుతాం అనేటువంటిది ఇందులో మనకు అర్థమవుతుంది కదా. పిల్లలు ఇలాంటివి తెలుసుకుంటే, ఓహో మనం శ్రమిస్తే తప్ప, మన స్వయం కృషి వల్ల తప్ప ఎదరవాళ్ళు ఆర్జించినటువంటిది మనం భుజకీర్తుల కింద మనం కప్పుకుంటే రాదు అనేటువంటిది ఆలోచించాలి.